గోదావరిఖని గాంధీనగర్లోని సెయింట్ పాల్ స్కూల్లో సోమవారం వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ జీవితంలో విద్య యొక్క ప్రాముఖ్యతను వివరించారు. క్రమశిక్షణతో విద్యనుభ్యశిస్తూ దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు. విద్యతో పాటు అన్ని రంగాల్లో రాణించేలా విద్యార్థులు కృషి చేయాలని సూచించారు.
బ్యూటిఫుల్ ఉంటుంది చూడ, చెట్లు చాలా బాగుంటుంది. అది great place in I can say Ramagundam constituency. It's the center of the town. దీన్ని మనం ఇంకా ఏదైనా నా వల్ల నా వరకు ఇక్కడ ఉన్నటువంటి చిన్న ఎంత three thirty three thirty పోయి థౌజండ్ స్టూడెంట్స్ కావాలి. ఆ థౌజండ్ స్టూడెంట్స్ ఇక్కడికి వచ్చే వరకు మీరు చేసే ప్రయత్నాల్లో ఆపకూడదు. దీన్ని ఇంకా అప్గ్రేడ్ చేయడానికి నా వంతు ఏ సహాయం కావాలన్నా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా తెలియజేసుకుంటూ చిన్నారులను కోరుతా ఉన్నా, my future of the nation అందరు మీరే. హలో కిడ్స్, మంచి మంచి దేశాన్ని అత్యున్నత స్థాయికి పోవడానికి ప్రయత్నం చేయాలి. మీ పేరెంట్స్ గర్వపడేటట్టు ఉండాలి. టీచర్స్ పేరును మీరు అత్యున్నత స్థాయి ఒక ఐఏఎస్, ఐపీఎస్, పెద్ద బిజినెస్ మెనో, పొలిటీషియనో, ఒక సినిమా యాక్టరో, ఇంకేదైనా అయ్యి దేశంలో అందరూ ఫలానా వ్యక్తి అని గొప్పగా చెప్పుడు చేస్తే మిమ్మల్ని చదివించిన వ్యక్తి ఎవరంటే సెయింట్ పాల్స్లో వాణి టీచర్, మా head director Matthew John sir ఉన్నాయని చెప్పి మీరు మీడియాలో చెప్తే వాళ్ళు చూసి ఆనందిస్తారు, బ్లెస్సింగ్స్ ఇస్తారు. ఇక్కడ మీ పేరెంట్స్ గర్వంగా చదివి తలెత్తుకున్నట్టు చేస్తారు.
అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ విశేషంగా అలరించాయి. అద్భుత ప్రతిభను ప్రదర్శించిన విద్యార్థులతో పాటు ఇటీవల జరిగిన క్రీడా పోటీలను గెలుపొందిన విజేతలను అభినందిస్తూ అతిథుల చేతుల మీదుగా బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో Saint Paul school principal Vani, ఉపాధ్యాయులు, పోషకులు, అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.